నీవే భయంకరుడు, నీవు కోపపడు వేళ అంటున్నారు చూడండి.
నీ సన్నిధి
నీ సన్నిధిని
నిలవగలవాడు ఎవడు?
నిలవగలవాడెవడు? అంటే ఆయన కోపపడితే అసలు ఎవరు నిలబడతారు? నిలబడగలరా? 10వ వచనంలో అంటాడు, 10వ వచనంలో రాయబడుతున్న మాట,
నరుల ఆగ్రహము
దానిపైన 9వ వచనంలో, దేశములోని శ్రమ నొందిన వారందరినీ రక్షించుటకే న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. ఏది భయపడుతుంది?
భూమి భయపడుతుంది.
భూమి భయపడి ఊరకుండెను. ఎందుకు భయం? దేనికి భయం? భూకంపం అంటే మనకు భయం. భూమికి ఎవరంటే భయం?
దేవుడంటే
దేవుడంటే. గాలి తుఫానుగా మారితే మనకు భయం. గాలి నీటికి ఎవరంటే భయం? దేవుడంటే భయం. సముద్రం మీద గాలి తుఫాను లేచిందట. గాలి తుఫాను లేచింది.
యేసుక్రీస్తు ప్రభువారిని
యేసుక్రీస్తు వారు ప్రయాణిస్తున్నారు. గాలి తుఫాను ఉఫ్ అని లేచింది. ఏ నెమ్మలించి అన్నాడు అంతే. ఏమన్నాడు?
నెమ్మది.
అంతేకాదు సముద్రుడా అని ప్రార్థన చేయాల, వర్షమా అని ప్రార్థన చేయాలి. ఏమన్నాడు?
గద్దించాడు.
మిక్కిలి నిమ్మలమాయను అని అంటారు. అంటే ఇప్పుడు ఆయనకి ఎవరు భయపడుతున్నారు?
ప్రకృతి భయపడుతుంది.
ప్రకృతి అంతా భయపడుతుంది. అందుకే నీవే భయంకరుడవు.
నీవే భయంకరుడవు.
మరి అన్నీ భయపడుతున్నప్పుడు అల్పజీవే, బలహీనుడే, గాలి కంటే బలవంతులమా మనం?
మానవుడు.
నీటి కంటే బలవంతుల మనం? అగ్ని కంటే బలవంతులమా మనం? కాదే. ఏదో నువ్వు పొయ్యిలో గ్యాస్ పొయ్యి ఎత్తుకుని నిప్పు కాదు. దట్టమైన పొగలతో కారు మబ్బులు కమ్మి అగ్ని పర్వతం పగిలి ఆ లావా ఊర్ల మీద ప్రవాహము చేస్తున్నప్పుడు, పరుగులు తీస్తున్నప్పుడు దానికి భయపడని వాడు ఎవడు ఉంటాడు చెప్పండి? ఏమండి? లేదా ఒక ఇంటిని అగ్ని చుట్టుముట్టింది, దహించేస్తుంది, నాకేం భయం లేదు అనే ఇంట్లో ఉంటావా?
ఉండలేదు.
ఉంటావా?
ఉండలేదు.
ఉండదు.
నువ్వు అగ్నికి భయపడతావు, నీటికి భయపడతావు, భూమికి భయపడతావు, గాలికి భయపడతావు. కానీ ఇవన్నీ ఎవరికి భయపడుతున్నాయి తెలుసా?
దేవునికి భయపడుతుంది.
దేవుని. అందుకే నీవు నీవే భయంకరుడు.